ఎండాకాలంలో వాన భలే సుఖంగా ఉంటుంది, వానాకాలంలో మంట భలే సుఖంగా ఉంటుంది, ఏ కాలంలోనైనా పక్కలో పిల్ల యమ సుఖంగా ఉంటుంది. ఏమంటావే?
నువ్వు సుఖపట్టమే కాదు, నీతో కలిసిన ఏ ఆడదానికైనా బోలెడు సుఖాన్ని ఇస్తావు.
ఈ పావురం మన సరసాన్ని స్టార్టింగ్ నుంచే చూస్తోందా?
ఏంటి బాబు ఏం చేస్తున్నారు దాన్ని?
మనం చేసిన ఏ పనికైనా సాక్ష్యం ఉండకూడదు.
అది పిట్టే కదా.
పిట్ట మనిషా అని కాదు, చూసిన ఏ కళ్ళైనా పర్మనెంట్గా మూతలు పడిపోవాలి.
ఏంటో దొరగారి దగ్గర ఇదివరకున్న సరసం జోరు తగ్గింది. ఒంటి చేయి కదా, కొంటి పనులు చేయలేకపోతున్నారు. దాంతో సరదా సగం తగ్గిపోయింది.
ఏమే జోరు తగ్గిందా? చెప్పవే, చెప్ప.
అక్క, వీటిలో ఏది కట్టుకోను?
ఈ రెండు వద్దు, బ్రౌన్ సారీ కట్టుకోపో.
మనం వెళ్తున్న సినిమాకేగా, అంత మంచి శారీ ఎందుకు?
ఎందుకంటే పెళ్ళయ్యే వరకు నువ్వు అందరికీ అందంగా కనపడాలి కుట్టి.
మరి పెళ్ళయ్యాక
మొగుడికి అందంగా కనపడితే చాలు.
మొగుడికి అందంగా కనపడ్డమా? అది మాత్రం కష్టం బాబు.
ఏ ఎందుకని?
ఏ మగాడికైనా తన భార్య తప్ప పరాయి ఆడదే అందంగా కనపడుతుందట.
అందరి సంగతి ఏమో గాని నువ్వు మాత్రం మీ ఆయనకు కూడా అందంగానే కనపడతావులే. ఇంతకీ నీ కాబోయే శ్రీవారు గారు ఎక్కడున్నాడో, ఎలా ఉన్నాడో, ఏం చేస్తున్నాడో?
ఈ భగవాన్ గారు ఫోన్ చేస్తే తీడేంటి? డిజైన్స్ రెడీ అయినా లేవో. రింగ్ వెళ్దేంటి?
సార్ అది సెల్ కాదు, రిమోట్. ఇదిగోండి సార్.
ముందు నాకు ఇవ్వాల్సింది నా కళ్ళజోడు, అప్పుడు నేను చెప్పగలను అది రిమోటా సెల్ అని.
ఇదిగో మయూరి మనోదరావు గారు. Hello sir.
ఆ భగవాన్ గారు,
రేపటికల్లా రెడీ అయిపోతాయండి.
ఇదే మాట వారం రోజుల నుంచి చెప్తున్నారు. ఆడవాళ్లు పెట్టుకునే బొట్టు కాటుకు అడ్వర్టైజ్మెంట్ తయారు చేయడానికి ఇన్ని రోజులా?
మీకు తెలియంది కాదు, అందం కోసం ఆడవాళ్ళు అద్దం ముందు ఎంత కష్టపడతారో మీకు తెలుసు. వాళ్ళు కష్టపడక్కర్ లేకుండా మేమే కష్టపడుతున్నాం అందమైన డిజైన్స్ కోసం.
రేపు వస్తా, మీరెంత కష్టపడ్డారో చూస్తా.
Okay sir.
రేపు సండే ఆఫీస్ క్లోజ్ అని వాడికి తెలియదు. మీరు తొందరగా డిజైన్స్ తయారు చేయండి.
సార్, యాడ్కి కాజల్ని పెడదామా సమంతని పెడదామా?
వాళ్ళిద్దరిని పెడితే మీ ఇద్దరు ఉండరు. బడ్జెట్ అయ్యా బడ్జెట్. టాప్ హీరోయిన్స్ వద్దు, టాప్ లెస్ మోడల్స్ వద్దు.
సార్ అలా అయితే కుదరదు సార్.
కొత్త క్యాండిడేట్ల కోసం ట్రై చేయండి. వాళ్ళకి అవకాశం ఇచ్చినటువంటి మనకు డబ్బులు మిగులుతాయి.
ఇప్పటికిప్పుడు అందమైన అమ్మాయిలు ఎక్కడ దొరుకుతారు sir?
Necessity is the mother of invention. అవసరం మనిషిని కొత్తగా ఆలోచించేలా చేస్తుంది. నువ్వు చెప్పిందే ఇది తెలియదని చెప్పాను.
వీడితో వేగలేకపోతున్నాను రా. దర్శన్, మోడల్ కోఆర్డినేటర్స్ ఫోన్ చేసి సిటీలో ఉన్న ఫ్రెష్ మోడల్స్ ని పిలిపించు.
సిటీలో మంచి పోర్లు ఎక్కన్నారన్నా? బొంబాయికి వెళ్ళి తెప్పియమని చెప్తా.
బడ్జెట్ పెరిగితే నా కాంట్రాక్ట్ పోతుంది.
ఎందుకులే అన్న రిస్క్, ఇక్కడ చెప్తా.
మేము ఒప్పుకోం బాబు.
ఏ బాయ్
మేము ఒప్పుకోలేం బాబు.
మీరు చెప్పినట్టు కోటీశ్వరులా నటిస్తే ఈ నెల రోజులు మాకు ఏసీ రూములు ఓసీ కార్లు అలవాటైపోతాయి బాబు. పగలు పిజ్జాలు తింటూ రాత్రి పీటర్ స్కాట్లు తాగుతూ గడపాలి. ఇవన్నీ అలవాటైపోతే నెక్స్ట్ మంత్ నుంచి మా పరిస్థితి అమ్మ ఒకటో తారీఖు బాబు.
చిరిగిపోయిన చీరలు కట్టుకునే మాకు కళామందిర్, కళానికేతన్ బట్టలు అలవాటైతే మా పరిస్థితి ఏంటి బాబు?
మీ పని అయిపోయాక మమ్మల్ని కాల్చి పడేసిన సిగరెట్ పీకలా విసిరి పారేస్తారు బాబు.
ఊరుగా ఉండలేక రిచ్గా బ్రతకలేక మేమెంత నలిగిపోతామో మీకేం తెలుసు బాబు?
నువ్వు నలిగిపోకుండా నేను చూసుకుంటానప్పు.
ఏంటహే నువ్వు నన్ను చూసేది?
మీ ఫీలింగ్స్ నాకు అర్థమైంది. మీరు ఈ నెల రోజులు ఎంజాయ్ చేసేది టోటల్ గా లైఫ్ లాంగ్ మీకు శాంక్షన్ చేస్తాను. ఫిర్ క్యా హువా రే?
ఏ దరిద్రులకి రాని అదృష్టం మీకు వచ్చిందిరా భయ్.
రే ఊరుకోరా. ఇదిగో ముందే చెప్తున్నాను, యాక్టింగ్ మాత్రం ఎరగదీయాలి.
పనులతో మాత్రం పెట్టుకోద్దు బాబు. కిచెన్ లో పాత్రలు కడగడమే కాదు, ఏ పాత్రలోనైనా దూరి ఇరగదీసి.